పేదలకి జగనన్న కాలనీలు కట్టించాం.
జగనన్న కాలనీలో ఇల్లు ఉన్నాయా?
ఏం లేవా?
కాలనీలు ఉన్నాయి కానీ ఖాళీగా ఉన్నాయన్నా.
ఇంట్లో జనాలు బయటికి వెళ్ళారేమో.
జనాలు బయటికి వెళ్ళాలన్నా లోపలికి వెళ్ళాలన్నా ముందు ఇల్లు ఉండాలి కదన్నా.
బడ్జెట్ అంతా ఇచ్చేసాం కదరా.
ఎవరికి ఇచ్చావు? కొడాలకి ఇచ్చావా? నొక్కేశారు కదన్నా. పెద్ద స్కామ్ అంట అక్కడ. పనులు జరుగుతున్నాయని కూలీల అకౌంట్లో డబ్బులు వేసి మళ్ళీ భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకున్నారంట.
అరే పిచ్చోడు, ఆ కాన్సెప్ట్ నాదేరా. కాకపోతే పర్సంటేజీలు సూట్ కేసులు ఇవ్వలేదనే నా బాధ.
సూట్ కేసులో పర్సంటేజ్ ఇవ్వలేదేమో కానీ కేసులో మాత్రం పర్సంటేజ్ ఇస్తారన్న రేపో మాపు. అయినా నాకు తెలియగలుగుతాను, నీ అయ్య సొమ్ము ఇచ్చావా అమ్మ సొమ్ము ఇచ్చావా జగనన్న కాలనీలను పెట్టుకున్నావు?
మా తాత ఆస్తి, మా నాన్న ఆస్తి నా అమ్మకి నా చెల్లికి ఇవ్వలేదు. అలాంటిది ఈ పేద ప్రజలకి ఎందుకు ఇస్తారా?
నీ పాలనలో జనాలకి ఏమైనా ఇచ్చావా? బాధలు తప్ప.
నా జాతకంలో తీసుకోవడం తప్ప ఇవ్వడం లేదురా, అది పేరెంట్స్కైనా ప్రజలకైనా.
చిచి, ఇలాంటి వ్యక్తిని ఎందుకు భూమి మీద పడేశానని ఆ గాడ పెయిన్ కార్డు రాసుకుంటాడన్నా.
అయిపోయి.